నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. సనాతన ధర్మ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రొఫెసర్ కాసిం ఒక నాస్తికుడు. ఈయన ఎప్పుడు ఆయన ప్రసంగాలలో హిందుత్వవాదాన్ని, బ్రాహ్మణులను ఎప్పుడూ దూషిస్తూ ఉంటాడు. రీసెంట్గా ఆయన ఒక సభలో మాట్లాడినటువంటి ఒక వీడియో మనం ఒకసారి చూద్దాం.
కాంట్రడిక్టరీ విషయాలు కూడా మనం చెప్తూ ఉంటాం. కొండనాగేశ్వరరావు గారు చెప్పారు కదా, ఎంత కాంట్రడిక్టరీ అంటే హిరణ్యాక్షుడు అనే రాక్షసుడికి ఈ భూమి మీద కోపం వచ్చెను. ఈ భూమి మీద కోపం వచ్చి ఈ భూమిని చాపలాగా చుట్ట చుట్టుకొని సంకల పెట్టుకొని సముద్రంలోకి పోయెను. ఇది మా తెలుగు టీచర్లు అందరూ చెప్తారు. ఇప్పుడు సమున్నత అంటుంది నేచురల్ గా, ఎవరన్నా కొంచెం తెలివి గల పిల్లవాడు బాగానే ఉంది సార్ నువ్వు చెప్పేది, చాపలాగా చుట్ట చుట్టుకొని సముద్రంలోకి పోయాడు, మరి సముద్రం ఎక్కడుంది సార్ అని ఎవడన్నా ప్రశ్న వేస్తే మా తెలుగు టీచర్లకి ఆన్సర్ ఎక్కడ దొరుకుతుంది? దొరకదు కదా. మేము ఇది చెప్తామా, భూమి గురించే చెప్తాం ఈ పాట. ఇప్పటికదే చెప్తున్నాం మేము. ఇప్పటికీ పోతన రాసిన భాగవతంలో ఈ పాఠం ఉంటుంది. ఈ పాఠాన్ని పీజీ లెవెల్ కూడా బోధిస్తాం మేము. Next period social study teacher, భౌతిక శాస్త్రం టీచర్ వెళ్ళారనుకోండి, భూగోళ శాస్త్రం చెప్పాలి. ఈ భూమి భగభగ మండే సూర్యుని నుంచి విడిపోయి వేల సంవత్సరాల తర్వాత చల్లబడి నాచు నీరు ఏర్పడి, నాచు ఏర్పడి, నాచు నుంచి ఏకకణ జీవి వచ్చి ఏకకణ జీవి బహుకణ జీవిగా మారి జంతువులు ఏర్పడ్డాయి. ఆ తర్వాత మనిషి వచ్చాడని ఈయన చెప్తాడు. మొదలు చెప్పిన ఆయన కరెక్టా, రెండోసారి చెప్పిన ఆయన కరెక్టా? భూమి సూర్యుని నుంచి విడిపోయిన ఒక భాగమా, లేకపోతే చాపలాగా సుట్ట చుట్టుకొని సంకల పెట్టుకొని సముద్రంలోకి పోవటం నిజమా? ఏది నిజం? ఇంత కాంట్రడిక్టరీ విషయాలు మనం క్లాస్ రూమ్ లో బోధిస్తాం పిల్లలకి. అందుకే విద్యా సంఘాలు డిమాండ్ ఏమిటంటే శాస్త్రీయ విద్య కావాలి.
విన్నారు కదా, ఇది ఆయన వర్షన్. ఇప్పుడు దీని గురించి మనము వివరంగా మాట్లాడుకుందాం. భూమిని చాపలాగా చుట్టుకొని సముద్రంలోకి పోయేను ఎవరో హిరణ్యాక్షుడు అని చెప్తున్నాడు. హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడు, దీనికి సంబంధించినటువంటిదంతా కూడా భాగవతంలో ఉంటుంది, వాస్తవానికి కూడా పోతన భాగవతంలో ఉంటుంది. అయితే ఇక్కడ మనము విద్యార్థులకు చెప్పేటువంటి సందర్భంలో అందుకే ఈ ఉపాధ్యాయులకు ధారణ, జ్ఞానము చాలా అవసరం. ఏదో రాసింది రాసినట్టుగా చెప్పడం కాదు, రాసిన దాని గురించి ఏ సందర్భంలో ఇలా రాశారు, దానికి పూర్వము ఏ విధంగా చెప్పారు, దాని తర్వాత ఏ విధంగా చెప్పారు అనేటువంటి విషయాలన్నింటిలో కూడా దృష్టిలో పెట్టుకొని అది సమకాలీనటువంటి సమాజానికి ఏ విధంగా అందించాలి అనేటువంటి ఇవన్నీ కూడా ఉపాధ్యాయుడు కూలంకషంగా దాని మీద సాధన చేసి ఆ పదార్థాన్ని విద్యార్థులకు అందజేయాలి. ఇప్పుడు కాసిం గారు అన్నట్టుగా శాస్త్రీయ విద్య కావాలని ఇప్పుడు విద్యా సంఘాలని డిమాండ్ చేస్తున్నాయి అన్నారు. నిజమే, శాస్త్రీయ విద్యనే కావాలి. కాకపోతే మన దరిద్రం ఏంటంటే ఆంగ్లేయుల పాలన వచ్చిన తర్వాత నుంచి మన శాస్త్రీయ విద్యను పక్కన పెట్టేసి వారి యొక్క విద్యను మన పుస్తకాలలో బలవంతంగా చొప్పించడం అనేది జరిగింది. అక్కడి నుంచే ఈ దరిద్రం అంతా కూడా రావడము జరిగింది. తెలుగు టీచర్ వచ్చేసి హిరణ్యాక్షుడు ఈ విధంగా భూమిని చాపలాగా చుట్టుకొని సముద్రంలోకి పోయేను అని తెలుగు టీచర్ వచ్చి చెప్పిపోతే, ఆ తర్వాత భౌగోళిక అంటే సాంఘిక శాస్త్రం చెప్పేటువంటి టీచర్ వచ్చేసి భూమి భగభగ ఉండేటువంటి సూర్యుడి నుంచి విడిపోయినటువంటి ఒక భాగము, తర్వాత అది అక్కడి నుంచి నీరు ఏర్పడ్డది, నీరు ఆ నీటి నుంచి నాచు, నాచు తర్వాత ఏకకణ జీవి, ఏకకణ జీవి నుంచి బహుకణ జీవి, అందులో నుంచి జంతువులు మనుషులు పుట్టారు. ఇటువంటి ఈ పాఠ్యాంశాలన్నీ కూడా బ్రిటిష్ వాడు ప్రవేశపెట్టినటువంటి దౌర్భాగ్యమే ఇదంతా కూడా. ఈ విద్యా వ్యవస్థ శాస్త్రీయమైనటువంటి విద్యా వ్యవస్థ ఎంత మాత్రం కాదు. శాస్త్రీయమైనటువంటి విద్యా వ్యవస్థ మన భారతీయ విద్యా వ్యవస్థనే, మన సనాతన ధర్మ విద్యా వ్యవస్థనే. ఇప్పుడు కాసిం గారు అన్నటువంటి ప్రశ్నల గురించి మనము ఆయన సంధించినటువంటి విషయాల గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. విద్యార్థులు ఎవరైనా తెలివైనటువంటి విద్యార్థులు అడిగితే, సరే అంతా బాగానే ఉంది కానీ మాస్టారు, మరి భూమిని తీసుకెళ్ళి సముద్రంలో పెడితే మరి సముద్రం ఎక్కడుంది అని అడిగితే, అందుకే ధారణ జ్ఞానం అవసరం అనేటువంటిది. శాస్త్రంలో 7 సముద్రాలు చెప్పారు మన సనాతన ధర్మంలో. లవణేక్షు సురాసర్పి దధి క్షీరోదకారణవ పరివృతే అని మహాసంకల్పంలో చెప్తారు. ఇలా 7 సముద్రాలు ఉన్నాయి. 7 సముద్రాలలో ఏ సముద్రంలోకి ఆయన తీసుకెళ్ళాడు అనేటువంటిది అక్కడ అవసరం. ఇప్పుడు మనకు భూమండలం మీద ఉన్నటువంటి సముద్రం ఒక్కటే సముద్రం కాదు, అలాంటివి 7 సముద్రాలు ఉన్నాయి. అయితే ఇక్కడ భాగవతంలోకి వచ్చేసరికి అసలు వాస్తవానికి హిరణ్యాక్షుడు ఈ భూమండలాన్ని తీసుకొని ఆయన సముద్రంలోకి వెళ్ళినట్టుగా లేనే లేదు. కొన్ని చోట్ల ఎక్కడైనా అలా ఉంటే గనక అది విద్యార్థులకు సమంజసంగా అందించాలి. వాస్తవానికి ఏంటంటే బ్రహ్మదేవుడు సృష్టి రచన చేసేటప్పుడు మొట్టమొదలు జలాన్ని సృష్టించాడు. ఆ జలం తర్వాత భూమి ఏర్పడ్డది. అందుకే మనకు మన దశావతారాలన్నీ కూడా జీవ పరిణామ క్రమం ఏ విధంగా ఏర్పడుతుంది అనేటువంటి సూచనకి దానికి ఉదాహరణనే మన దశావతారాలు. మొట్టమొదలు ఈ ప్రపంచమంతా కూడా జలమయమైనటువంటిది. జలంలో ఉండేటువంటి జీవి ఏంటి? చేప. అందుకే మత్స్యావతారము మొట్టమొదలు మనకు దశావతారంలో ప్రధానమైన అవతారము, మొట్టమొదటి అవతారము మత్స్యావతారంగా మనకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రపంచమంతా కూడా జలమయంగా ఉన్నటువంటి ప్రపంచము, ఆ తర్వాత అందులో నుంచి భూమి ఏర్పడ్డది. అంటే జలము భూమి, ఈ మండలంలో 75% జలము, 25% భూమి ఏర్పడడం అనేటువంటిది జరిగింది. అంటే ఇప్పుడు రెండు ఏర్పడ్డాయి, జలము భూమి. ఇప్పుడు జీవి జలంలో తర్వాత భూమిలో నివసించేటువంటి జీవి కావాలి. తర్వాత దశావతారంలో రెండవ అవతారము కూర్మ అవతారం అంటే తాబేలు. తాబేలు నీళ్ళల్లో నివసిస్తుంది, భూమి మీద నివసిస్తుంది. అలా జీవ పరిణామ క్రమ దశ అనేటువంటిది రెండవ దశ కూర్మము. నీళ్ళల్లో జీవించగలిగేటువంటి జీవి, భూమిపైన జీవించేటువంటి జీవి. ఆ తర్వాత వరాహ అవతారం ఏర్పడింది. పూర్తిగా భూమి మీద సంచరించేటువంటి జీవి వరాహం అనేటువంటిది. అయితే ఇక్కడ ఏంటంటే బ్రహ్మదేవుడు సృష్టి రచన చేసేటప్పుడు మొట్టమొదలు జలము, ఆ తర్వాత సృష్టి రచనలో భాగంగా ఆయన సృష్టి రచన చేస్తూ ఉండగా ఆయన దగ్గర ఈ భూమండలము నీళ్ళల్లోకి జారిపోయింది అని చెప్తారు మనకు భాగవతంలో. ఇది వాయుపురాణంలో వస్తుందన్నమాట. భూమండలము నీళ్ళల్లోకి జారిపోతుంది. అప్పుడు యజ్ఞవరాహ రూపంలో నారాయణమూర్తి ఈ భూమండలము నీళ్ళల్లో సముద్రంలోకి జారిపోయినటువంటి భూమిని బయటకు తీసుకురావడం కోసము శ్రీ మహావిష్ణువు యజ్ఞవరాహ స్వామిగా ఆయన అవతారం ధరిస్తాడు. ఈ సందర్భంలో హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడు పుట్టిన తర్వాత ఆయన తనతో యుద్ధం చేసేటువంటి సమర్థుడెవడైనా ఉన్నాడా అని అంతా ప్రపంచమంతా తిరుగుతూ ఇంద్రాది దేవతలందరినీ కూడా ఓడించిన తర్వాత విష్ణువు కోసం వెతుకుతూ ఉంటే విష్ణువు ఆయన వైకుంఠంలో లేడు, సముద్రంలో దాక్కున్నాడంటే అప్పుడు సముద్రం దగ్గరికి వెళ్తాడు, సముద్రంలోకి వెళ్తాడు యజ్ఞవరాహస్వామితో యుద్ధం చేయడం కోసము. ఆ సందర్భంలో సముద్రంలో మునిగిపోయినటువంటి భూమండలాన్ని వరాహమూర్తి తన రెండు కోరల పైన ఆ భూమండలాన్ని పెట్టుకొని పైకి వస్తాడు. ఆ తర్వాత హిరణ్యాక్షుని చంపేస్తాడు. హిరణ్యాక్షుడు చాపలాగా చుట్టేసుకున్నాడు, భూమి గుండ్రంగా లేదు, భూమి బల్లపరుపుగా ఉంది అని మీ ఋషులు చెప్పారు అనేటువంటి వాదన ఈ సోకాల్డ్ ఈ టీచర్లు వీళ్ళు చెప్తూ ఉంటారు. అసలు వాస్తవానికి మనకు భూమండలం గురించి శాస్త్రంలో ఏం చెప్పారు? నిజంగా బల్లపరుపుగా ఉందని చెప్పారా, లేక గోళంగా రౌండ్గా ఉందని చెప్పారా? శాస్త్రంలో ఏం చెప్పారు? ఆ విషయం ఒకసారి తెలుసుకుందాం. వాయుపురాణం 52వ శ్లోకంలో ఏమని చెప్తున్నారంటే, తైలపీడాకరం చక్రం భ్రమత్ భ్రామయతే యథా తథా భ్రమంతి జ్యోతింషి వాతబద్ధాని సర్వశః వృత్తభ పంజర మధ్యే కక్షయా పరివేష్టితః ఖ మధ్యగతః మృజ్జలశిఖి వాయుమయో భూగోళః సర్వతో వృత్తః. ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి. ఈ మాటలో భూగోళః సర్వతో వృత్తః అని అన్నాడు. భూగోళము అన్నారు. గోళం అంటే రౌండ్గా ఉన్నటువంటి దాన్ని గోళము అని అంటారు. భూగోళము అన్నారు. సర్వతో వృత్తః అన్ని విధాలుగా ఇది వృత్తాకారంలో ఉన్నటువంటిది అని భూగోళం గురించి చెప్పడం అన్నట్టు జరిగింది. భూమి గురించి మన ఋషులు ఎవరు కూడా బల్లపరుపుగా ఉంది అని చెప్పలేరు.
గుండ్రంగా ఉందనే చెప్పారు. ఆ తర్వాత ఎవడో కనిపెట్టాడు అనేటువంటిది కాదు, మన ఋషులు కనిపెట్టినటువంటిది. తైలపీడాకరం చక్రం భ్రమతు భ్రామయతే యథా. తైలాపీడాకరం అని అంటే నూనె గానుగ ఏ విధంగా అయితే రౌండ్గా ఉంటుందో ఆ విధంగా నూనె గానుగులాగా గుండ్రంగా ఉండి, చక్రంగా గుండ్రంగా ఉండి, భ్రమతు భ్రామయతే తాను తిరుగుతూ తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. భ్రమతు భ్రామయతే ఇలా తాను తిరుగుతూ చుట్టూ తిరుగుతుంది. తథా భ్రమంతి జ్యోతింషి వాతబద్ధాని సర్వశః. ఇది అన్ని ఇట్లా సూర్యుని చుట్టూ తిరుగుతుందని చెప్పారు. వృత్తభ పంజర మధ్యే కక్షయా పరివేష్టిత ఖ మధ్యగత. ఖ మధ్యగత అని అంటే ఖ అంటే ఆకాశము, ఆకాశం మధ్యలో అంటే అంతరిక్షం. ఖ అంటే అంతరిక్షంగా ఇక్కడ అర్థం తీసుకోవాలి. అంతరిక్షంలో ఉన్నటువంటి భూగోళము తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతున్నటువంటిది. కాసిం గారు మీరైనా సరే ఇప్పుడు ఏం చెప్పాలి, ఈ టీచర్ చెప్పింది తప్ప ఆ టీచర్ చెప్పింది తప్ప అని అంటే ఇదిగో చూడండి, ఇలా కాపీ కొట్టి పాస్ అయితే ఇలాగే ఉంటుంది. సనాతన ధర్మం మీద వ్యతిరేకత ఉంటే మీలాగే తయారవుతారు. కనుక సాధన, పండితుల యొక్క సహవాసము, జిజ్ఞాస, నేర్చుకోవడము, తెలుసుకోవడం అనేటువంటిది చాలా అవసరం. మనకు కావాల్సింది శాస్త్రీయ విద్య. శాస్త్రీయ విద్య అనేటువంటిది కేవలం సనాతన ధర్మంలో మాత్రమే ఉంది. సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి శాస్త్రీయ విద్యా విధానమే మిగతా ప్రపంచ దేశాలన్నీ కూడా ఫాలో అవుతూ అందులో కొన్ని కల్పితమైనటువంటివి వాళ్ళు కనుగొన్నటువంటివి కొన్ని మూర్ఖంగా మన విద్యా వ్యవస్థలో చొప్పించడం అనేటువంటి జరిగింది. అక్కడి నుంచి ఈ దారుణము, ఇవన్నీ కాంట్రవర్షియల్ అనేటువంటివి కూడా రావడం జరిగింది. కనుక కాసిం గారు ఇంకెప్పుడైనా కానీ సనాతన ధర్మం గురించి ఎక్కడైనా మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి అవసరము మీకు ఎంతైనా ఉంది అని సున్నితంగానే సూచిస్తున్నాను. ఇదండి కాసిం గారు మాట్లాడినటువంటి వీడియో మీద హిందూ ధర్మచక్రం కౌంటర్. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కూడా తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి విషయాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.